జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో శ్రీరామచంద్రుడు తారతో అంగదునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. మీరు ఇప్పుడు దుఃఖించినా మరణించిన వాలి మళ్ళీ బ్రతకడు. అందుకని మీరు తర్వాత జరగాల్సినటువంటి దహన సంస్కారాల పనులకు సిద్ధం కావాలి. హోతారా, లోకవృత్తం అనుష్ఠేయం కృతం వో బాష్పమోక్షణం. లోకాచారము ప్రకారము మరణించిన వారిని తలుచుకుంటూ దుఃఖించటమనేది మీరు చేసేశారు. ఇక అంతకంటే మీరు చేయగలిగినదంటూ ఏమీ లేదు కదా. హోతారా, ఆ భగవానుడే ఈ లోకాలన్నింటికీ కారణం. జీవులందరినీ నియమించేటటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే. జీవులు ఏనాడు కూడా స్వతంత్రులు కారు. భగవానుడు ఒక్కడే స్వతంత్రుడు. అయితే స్వతంత్రుడినే కదా అని భగవానుడు తన ఇష్టం వచ్చినట్టు చేయడు. హోతారా, న కశ్చిత్ అతివర్తతే. ఆ పరమాత్మ కూడా కొన్ని నియమాలను పాటిస్తాడు, కొన్ని నియమాలను అనుసరిస్తూ ఉంటాడు. నియమాలను ఏనాడు ఉల్లంఘించడు. హోతారా, భగవానుడు దేనికి కూడా లోబడడు. ఆ భగవానునికి పక్షపాతము ఉండదు. తారా, అతని అనుగ్రహము లేకుండా ఏ పని చేయలేం. ఆయనను జయించగలిగినటువంటి పరాక్రమము ఎవ్వరిలో లేదు. తారా, జీవుల కర్మానుసారముగా పరమాత్మ సృష్టిని వర్తింపచేస్తూ ఉంటాడు. అయితే భగవానుడు చేసినటువంటి ఏ పనులైనా సరే మనకు శోకాన్ని కలిగించవు తారా. మనకేది మంచిదో దానినే దేవుడు చేస్తాడు. ఈ నమ్మకం, ఈ నిశ్చయం మనకు ఉండాలి. హోతారా, ఈ వానరశ్రేష్ఠుడు వాలి తన దోషాలన్నీ పోగొట్టుకొని స్వర్గాన్ని పొందుతున్నాడు. ఈ వాలి చాలా గొప్పవాడు. తారా, తన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా విహితమైనటువంటి ధర్మాచరణ చేశాడు ఈ వాలి.
అందుకే ఉత్తమ గతిని పొందుతాడు ఈ వాలి. హోతారా, అందుకని ఇక ఏడవకు, ఇప్పుడు ఏం చెయ్యాలో అదే చెయ్యాలి అంటూ శ్రీరామచంద్రుడు అనగానే ఇక లక్ష్మణుడు సుగ్రీవునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. సుగ్రీవా, నీ అన్న వాలికి కురు త్వం అస్య ప్రేతకార్యం అనంతరం, దహన సంస్కారాదులు చెయ్యాలి. చందనాని దివ్యాని కాష్ఠాని శుష్కాని చ బహూని చ వాలి సంస్కార కారణాత్. హో సుగ్రీవా, ఎండినటువంటి చందనపు చెక్కలను అధికంగా తెప్పించు వాలి దహన సంస్కారాల కోసమని అంటూ లక్ష్మణుడు సుగ్రీవుడితో చెబుతూ ఉన్నాడు. లక్ష్మణుడు సుగ్రీవుడితో అంటూ ఉన్నాడు, సుగ్రీవా, ఇక అంగదుణ్ణి నువ్వు ఓదార్చు. అంగదుడే పితృ సంస్కారము చెయ్యాలి. ఇప్పుడు కిష్కింధనంతా కూడా నువ్వే భద్రంగా చూసుకోవాలి. అందుకని చేయాల్సినటువంటి పనులను నువ్వు చేస్తూ ఉండు. ఆ పనులు చేయటము కోసము అందరినీ సంసిద్ధులను చెయ్యి. ఏడుస్తూ కూర్చోవద్దు కదా సుగ్రీవా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.